పాప పుట్టినా బాబు పుట్టినా నీలాగా పిరికి వాళ్ళని చేయకు, ధైర్యవంతులుగా చేయి.
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఆరు వందల పన్నెండవ వినిపించే కథ రచన శ్రీమతి మాలా కుమార్ గారు, వినిపించేవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. ఈ కథ రచయిత్రి కథల సంపుటి నీ జతగా నేనుండాలిలో ప్రచురితమైన కథ. శ్రీమతి మాలా కుమార్ గారి పుస్తకాలు ఫిబ్రవరి తొమ్మిది నుంచి హైదరాబాద్ బుక్ ఫెయిర్ రైటర్స్ స్టాల్లో అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి.
రచయిత్రి శ్రీమతి కమల పరచా గారు మాలా కుమార్ కలం పేరుతో రచనలు చేస్తున్నారు. సాహితి పేరుతో బ్లాగ్ నిర్వహిస్తున్నారు. సైకాలజీ వారికి ఇష్టమైన సబ్జెక్టు. వారి ఆర్మీ, సివిల్ అనుభవాల మీద, ఎక్కువగా అమెరికాలో ఉండడం వలన అక్కడి జీవన శైలిపైన ఎక్కువగా కథలు రాస్తూ ఉంటారు. ప్రభాత కమలం అనే యూట్యూబ్ ఛానల్ వారిదే. వారి కథలు వివిధ ప్రింటెడ్ అంతర్జాల పత్రికల్లో ప్రచురించబడ్డాయి. వారి కథ ఇప్పుడు విందాం.
ఇంకా ధీరజ్ కాల్ రాలేదే అనుకుంటూ గడియారం చూసింది రాధ. పదైంది. ఏమిటా అనుకుంటుండగానే సెల్ రింగ్ అయింది. ధీరజే. Hi mom. Hi బేటా, నీ కాల్ కోసమే ఎదురు చూస్తున్నాను. సారీ మామ్, మెస్లో డిన్నర్ అయ్యాక అందరం ఏవో కబుర్లేసి కూర్చున్నాం, అందుకే ఆలస్యమైంది. సరేలే, ఏమిటి ఈరోజు విశేషాలు? అంతా రొటీన్ అంటాననుకున్నావా? కాదు, గుడ్ న్యూస్. ఏమిటో చెప్పుకో చూద్దాం. నీకు పోస్టింగ్ వచ్చిందా? అరే, ఎలా తెలుసుకున్నావు? అంతకన్నా గుడ్ న్యూస్ ఏముంటుందిరా? నువ్వు ఎప్పుడెప్పుడు ఆ టెర్రరిస్ట్ జోన్ నుంచి బయటకు వస్తావా అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. చాలా మంచి వార్త చెప్పావు. ఎక్కడికయింది? ఢిల్లీకమ్మా, ఓ వారంలో అక్కడికి వెళ్తాను. ఓసారి ఇటొచ్చి వెళ్ళకూడదు, నిన్ను చూడక రెండేళ్ళవుతోంది, నిన్ను చూడాలని అనిపిస్తుందిరా. అలాగే వీలు చూసుకుని వస్తాను. ఇహ ఉండనా, డ్యూటీకి టైం అవుతోంది. Good bye. అదేమిట్రా గుడ్ బై అంటావు? గుండె దడదడలాడిపోతోంది. అబ్బా ఏమిటమ్మా? Okay, sorry, good night. Good night అని చెప్పి అమ్మయ్యా అక్కడి నుంచి బయటపడుతున్నాడు. ఓ వారమైతే వాడు రాకపోయినా నే వెళ్ళి చూడొచ్చు అనుకుంటూ లైట్ ఆర్పింది. కళ్ళు మూసుకుంటే నిద్ర రావడం లేదు. తొందరలోనే కొడుకును చూడబోతున్నదంటే మనసంతా ఉద్వేగంగా ఉంది. చిన్ని కన్నా అక్కడేం ఇబ్బంది పడుతున్నాడో ఏమో, ఏది బయటికి చెప్పడు. అంతా గోపీ పోలిక, రూపంలో స్వభావంలో అంతా తండ్రే అనుకుంటూ ఉంటే గోపీని మొదటిసారి చూసింది గుర్తుకొచ్చింది.
ఆ రోజు పెళ్లివారు చూడ్డానికి వస్తున్నారు. తొందరగా రమ్మని చెప్పాడు తాతయ్య. వారం క్రితం పెద్దవాళ్లు వచ్చి చూసి వెళ్లారు, వాళ్ళకి నచ్చిందిట. వచ్చేవారం మా అబ్బాయి సెలవు మీద వస్తున్నాడు, వచ్చాక వస్తాం అని చెప్పారట. అప్పుడే పెళ్ళేంటి తాతయ్య, పరీక్షలైపోనీ అంటే, ఎంతమ్మా మూడు నెలలే కదా చదువు, పెళ్ళైనా పూర్తి చెయ్యొచ్చులే అన్నాడు. మంచి సంబంధం అట. తొందరగా సైకిల్ తొక్కుతోంది. ఇంతలో ఎదురుగా వస్తున్న కూరల ముసలమ్మని వెనక నుంచి వస్తున్న సైకిల్ అబ్బాయి గుద్దాడు. ఆమె మీద పడబోతుంటే సైకిల్ పక్కకి తిప్పింది. పడబోతున్న సైకిల్ని రెండు చేతులు వచ్చి గట్టిగా పట్టుకుని ఆపై తన చేతుల మీద పడ్డ ఆ చేతులు ఎవరువా అని తలెత్తి చూసి అక్కడ కనిపించిన అతనికి thanks అండి అని చెప్పి సైకిల్ స్టాండ్ వేసి కింద పడ్డ ముసలమ్మను లేపింది. ఆమె బుట్టలోంచి కింద పడ్డ కూరలను ఏరి బుట్టలో వేస్తూ, ఏమైనా దెబ్బ తగిలిందావా అడిగింది. దొంగ సచ్చినోడు, కళ్ళు కనపట్టంలే అని తిట్టుకుంటూ చిన్నగా లేచింది అవ్వ. ఈ లోపల అక్కడికి శిరీష, సుమిత్ర వచ్చేశారు. ఏమైందే అంటూ. ఆ పోకిరి విధవే నా మీదకి అవ్వను పడేశాడు. సమయానికి ఆయన పట్టుకోబట్టి, లేకపోతే ఏ కాలో చెయ్యో విరిగేది. వాణ్ణి పట్టుకుని నాలుగు పీకుదామంటే వినవు, భయపడతావు. అబ్బా వదిలే వేసిరి, రోడ్డు మీద గోలెందుకు, పద అంది రాధ జడ వెనకకు వేసి సైకిల్ తీసింది. క్రీమ్ కలర్కి ఎర్రంచున్న లంగా, క్రీమ్ కలర్ జాకెట్, ఎర్రటి ఓణి, రెండు పొడుగాటి జడలతో చామనఛాయ అయినా అందంగా ఉందనుకుంటూ మైమరచి ఆమెనే చూస్తున్న అతను జడవచ్చి కొట్టుకోగానే ఉలిక్కిపడ్డాడు. అదేమీ గమనించిన రాధ ముందుకు వెళ్ళిపోయింది. నిన్ను రక్షించాడనా జడతో కొట్టావు, ఎలా చూస్తున్నాడో చూడతను నవ్వుతూ అంది సుమిత్ర. అవునా అంటూ వెనక్కి తిరిగింది. స్కూటర్ పట్టుకుని అతను ఇటే చూస్తుండడంతో బాబాయ్ స్కూటర్ మీద వచ్చి అరుస్తాడేమో పదండే అని భయంగా స్నేహితుల్ని తొందరపెట్టింది. పెళ్లివాళ్లు వచ్చారు. జాగ్రత్తగా కూర్చో, భయమేమీ లేదు, పెళ్లి కొడుకు ఆర్మీలో కెప్టెన్ చెప్పాను కదా అంది అమ్మ వైదేహి. చెప్పావన్నట్టు తలూపుతూ తడబడే అడుగులతో హాల్లోకి నడిచింది రాధ. మొదటిసారి కట్టిన చీర పాదాలకు అడ్డం పడుతోంది. ఇంకో పక్క భయం. ఎలాగో చిన్నగా వచ్చి కూర్చుంది. ఇతని పేరు గోపాల్ అని రాధకి, మా మనవరాలు రాధ బిఏ మూడో సంవత్సరం చదువుతోంది అని అతనికి పరిచయం చేశాడు తాతయ్య. తలెత్తి చూసిన రాధకు నవ్వుతూ తననే చూస్తున్న బజార్లో సైకిల్ పట్టుకున్న అబ్బాయి కనిపించాడు.
అంతే, గొంతు తడారిపోయింది. భయంతో తల వంచి చేతివేళ్లను చూసుకోసాగింది. వాళ్ళు ఏమడిగారో తనేం చెప్పిందో ఎలాగో పూర్తి చేసుకుని వచ్చి గదిలో పడింది. మిలిటరీ పెళ్లి కొడుకని అమ్మా నాన్న తాతయ్య సంతోషపడుతున్నారు. బామ్మే గొణుగుతోంది. ఏమైతే ఏమి, ఈ పెళ్లి కుదరదు అనుకుంది. రాధ అంచనాలను తలకిందులు చేస్తూ అబ్బాయికి అమ్మాయి నచ్చిందని కబురు వచ్చింది. బామ్మ మిలిటరీ అబ్బాయిని గొణుగుతుంటే అందరూ నచ్చ చెప్పారు. గుండె మీద జడతో కొట్టిపడేసేవే అని సిరి సుమి ఆట పట్టించారు. ముళ్లపూడి వారి రాధాగోపాలం గుర్తొచ్చారు రాధకి. స్నేహితుల వేళాకోళాలతో, సరదాలతో, బంధువుల ఆశీర్వాదాలతో పెళ్లి కన్నుల పండుగగా జరిగింది. నును సిగ్గులతో అత్తవారింట అడుగుపెట్టింది రాధ. పది రోజులు గోపాల్ ప్రేమతో, అత్తవారి ఆప్యాయతలతో పది నిమిషాలలా గడిచిపోయాయి. సెలవులు పూర్తి కావడంతో రాధ పరీక్షలయ్యాక వచ్చి తీసుకువెళ్తానని చెప్పి వెళ్ళిపోయాడు గోపాల్. అదేమిటో పెళ్లికి ముందు పరీక్షలు కాకుండా పెళ్ళేమిటి అని గునిసిన రాధ గోపాల్ తలపులలో ఎప్పుడెప్పుడు పరీక్షలైపోతాయా అని ఎదురుచూసింది. ఎదురు చూసిన క్షణం రానే వచ్చింది. రాధ పరీక్షలైపోగానే వచ్చాడు గోపాల్. రెండు నెలలు సెలవులు గడిపి రాధను తీసుకుని కలకత్తా బయలుదేరాడు. అమ్మను, నాన్నను, తాతయ్యను, బామ్మను వదిలి వెళ్లాలంటే చాలా బెంగగా అనిపించింది. బామ్మకైతే కళ్ళ నీళ్లు ఆగటం లేదు. పిచ్చి తల్లి, అంత దూరంలో ఎలా ఉంటుందో ఏమో అని ఒకటే కలవరపడిపోతోంది. బామ్మని చూస్తుంటే రాధకు ఏడుపు ముంచుకొస్తోంది. ఈ జీవితానికి ఆర్మీ జీవితానికి చాలా తేడా ఉంటుంది అన్నాడు గోపాల్. ఎలాగో ఏమో అని దిగులు పడుతోంది. ఇంకోవైపు గోపాల్ ఉన్నాడు కదా అని ధైర్యం. అందరూ స్టేషన్ చేరుకున్నారు. రైల్లో ఎక్కే ముందు అప్రయత్నంగా అత్తగారికి మామగారికి దండం పెట్టింది. గోపాల్ కూడా రాధతో పాటు పెట్టాడు. మీ అమ్మ నాన్నగారు బామ్మ తాతగారికి పెట్టండి అన్నారు మామగారు. ఇద్దరూ వాళ్లకు దండం పెట్టారు. రైలు కూతేసింది. అందరూ చేతులూపి రైలెక్కారు. మూడు రోజులు ప్రయాణించి కలకత్తా చేరారు. స్టేషన్లో రైలాగగానే ఇద్దరు జవాన్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. స్టిఫ్గా నిలబడి గోపాల్కి శాల్యూట్ చేసి సామానులన్నీ దింపారు. జోంగాలో ఎక్కించారు. వాళ్లతో గలగల హిందీలో మాట్లాడుతున్నాడు. ఈ హడావిడంతా కళ్ళు విప్పార్చుకుని చూస్తూ ఉంది రాధ. జోంగా ఓ ఇంటి ముందు ఆగింది. ఇది మా ఫ్రెండు వాళ్ళ ఇల్లు. వాళ్ళు రెండు నెలలు సెలవు మీద వెళ్లారు. మనకి క్వార్టర్ దొరికే వరకు ఇక్కడే ఉంటున్నాం. భయపడకు, వాళ్ళు వచ్చే లోపల మనకు క్వార్టర్ దొరుకుతుందిలే అని నవ్వాడు గోపాల్.
ఇల్లంతా తెరిచే ఉంది. పడక గదులు కూడా తీసి ఉన్నాయి. ఇలా తెరిచి ఉంచి వెళ్ళారేమిటి అంటే మనమే వాళ్ళ వస్తువులు పాడు చేస్తామా పోగొడతామా అని మన క్వార్టర్లోకి వెళ్లే వరకు మన సామాన్లేమీ తీయనవసరం లేదు అన్నాడు. స్నానం అది అయ్యేసరికి పక్కింటి మేజర్ జగన్నాథం వాళ్ళు పూరీలు ఆలూకూర పంపారు. మూడు రోజుల ప్రయాణం. ఇంటి నుంచి తెచ్చుకున్న పూరీలు, కొబ్బరి పచ్చడి, పులిహోర మొదటి రోజే అయిపోయాయి. మిగతా రెండు రోజులు రైల్లో దొరికేవి తినలేకపోయింది. పండ్లతో గడిపేసింది. పూరీలు కూర చూడగానే ప్రాణం లేచి వచ్చింది. హౌరహౌరమంటూ తినేసింది. వాళ్లే మధ్యాహ్నం భోజనానికి పిలిచారు, తమిళియన్లు. ఇంకే సాంబార్తో హాయిగా తినేసింది. మిసెస్ జానకి జగన్నాథం చాలా ఆప్యాయంగా మాట్లాడింది. రాత్రి కొత్త పెళ్లి కూతురు రాధకు స్వాగత పార్టీని స్విమ్మింగ్ పూల్ పక్కన ఏర్పాటు చేశారు. చక్కగా లైట్లతో ప్రాంగణమంతా అలంకరించారు. మ్యూజిక్ బ్యాండ్ వాళ్ళు మంచి పాటలను వాయిస్తున్నారు. వెళ్లే ముందే గోపాల్ చెప్పాడు, ఎవరైనా వచ్చి డ్యాన్స్కి పిలిస్తే సున్నితంగా సారీ అని చెప్పు, అంతేగాని భయపడిపోకు అని. డ్యాన్స్ ఏమిటా అనుకుంది. తీరా చూస్తే డ్యాన్సింగ్ ఫ్లోర్ మీద ఆడ మగ జంటలుగా డ్యాన్స్ చేస్తున్నారు. మగవాళ్లందరి చేతుల్లో గ్లాసులున్నాయి. కూల్ డ్రింక్ తెచ్చిచ్చాడు గోపాల్. నాకు వద్దు, తాగను అంది. తాగకపోయినా అలా పట్టుకుని కూర్చో అని చెప్పి వెళ్ళాడు. ఎవరెవరో వచ్చి మాట్లాడిస్తున్నారు. వాళ్ళు మిసెస్ గోపాల్ అంటూ ఉంటే గమ్మత్తుగా అనిపిస్తోంది. అందర్నీ గమనిస్తూ మాట్లాడించిన వారికి చిరునవ్వులు చిందిస్తూ కూర్చుంది. ఆడవాళ్లంతా బాగా మేకప్ చేసుకున్నారు. రకరకాల హెయిర్ స్టైల్స్ వేశారు. జరీ కుట్టిన షిఫాన్ చీరలు కట్టారు. తనొక్కతే ఏ మేకప్ లేకుండా పట్టు చీరతో జడతో ఉంది. బాబోయ్, ఇలా పెదాలకి బుగ్గలకి రంగులు పూసుకుంటే తాతయ్య చంపేస్తాడు అనుకుంది. పార్టీ పూర్తయ్యేసరికి రాత్రి రెండయింది. హమ్మయ్య అనుకుంది. అది మొదలు రోజులు వేగంగా గడిచిపోసాగాయి. ఓ రోజు లేడీస్ మీటింగ్ అని పిలిచారు. మెస్లో అందరూ ఆఫీసర్ల భార్యలు వచ్చారు. అంతా రాధను అభిమానంగా పరిచయం చేస్తున్నారు. ఇదంతా నీ జుట్టే అని రాధ జడను చూసి ఆశ్చర్యపోయారు. ఇక్కడంతా మేకప్లో ఉన్నారు. నెలకోసారి ఇలా కలుసుకుంటారట. ఆటలాడారు, పాటలు పాడారు, భోజనాలు చేశారు. సరదాగా గడిచిపోయింది.
కమాండెంట్ కపూర్ భార్య మిసెస్ నీనా కపూర్ ప్రతి నెలా రమ్మని రాధను ఆహ్వానించింది. ఇలాగే నెలకోసారి జవాన్ల, జేసీబోల భార్యలతో కూడా కలుస్తారు. అది వెల్ఫేర్ సెంటర్ మీటింగ్. అక్కడ వాళ్లతో టేబుల్ క్లాతులు, నాప్కిన్స్, చీరలు వగేరా వాటి మీద ఎంబ్రాయిడరీ చేయిస్తారు, స్వెట్టర్లు అల్లిస్తారు. అవన్నీ దీపావళి రోజు దివాళీ మేళా అని పెట్టి అమ్ముతారు. అప్పుడు వచ్చిన డబ్బుల్ని కుట్లు అల్లికలు చేసిన వారికి కొంత, వెల్ఫేర్ సెంటర్ ఖర్చులకు కొంత ఇచ్చి మిగిలింది జవాన్స్ వెల్ఫేర్ ఫండ్కి ఇస్తారు. బాగానే ఉందే అనుకుంది. అప్పుడప్పుడు జవాన్ల ఇళ్లకు వెళ్ళి వాళ్ల సమస్యలు తెలుసుకుంటారు. షోక్గా తయారవటం, పార్టీలో ఎంజాయ్మెంటే కాకుండా ఇలా కూడా చేస్తారన్నమాట అనుకుంది. తను అందులో చేరింది. ఎంఏలో చేరింది. రోజు కాలేజీకి వెళ్ళటం, ఇంట్లో వంట, సాయంకాలం పార్టీలు, లేడీస్ మీటింగులు, వెల్ఫేర్ సెంటర్ మీటింగులు. చాలా తొందరగా రోజులు దొర్లిపోతున్నాయి. టూ బెడ్రూమ్ ఫ్లాట్ అలాట్ చేశారు. ఇది నా సొంతం, దీనికి నేను మహారాణిని అనుకుంటే గర్వంగా ఉంది. ఓ రోజు మా ఫ్రెండ్ ఖన్నా భార్యను తీసుకొస్తున్నాడు, వాళ్ళకి ఇల్లు అలాట్ అయ్యే వరకు మనతో ఉంటారు అన్నాడు గోపాల్. అవునా, వాళ్ళు ఎలాంటి వాళ్ళో, ఎన్ని రోజులుంటారో అని కొంచెం భయపడ్డది. అనుకున్న రోజు కెప్టెన్ ఖన్నా, మిసెస్ పరిమళ ఖన్నా వచ్చారు. వాళ్లకు ఈ మధ్యే పెళ్ళైందట. మిసెస్ ఖన్నా అంటుంటే అలా పిలవకు, పరి అని పిలు అంది. తను ఎయిర్ హోస్టెస్గా పనిచేసిందిట. పెళ్ళయిందని వదిలేసిందిట. రాధీ, నువ్వు లైట్ మేకప్ వేసుకుంటే బాగుంటావు, నీ జుట్టు ఎంత బాగుందో, దాన్ని కాస్త బ్యాక్ కోంబింగ్ చేసి స్టైల్ చేస్తే ముద్దుగా ఉంటుంది తెలుసా, పార్టీలకి చీర ఇలా బిగుతుగా కట్టుకుంటే బాగుంటుంది అంటూ రకరకాల స్టైల్స్ నేర్పించింది. లైట్గా మేకప్ వేసుకుని బిగుతుగా చీర కట్టుకున్న రాధను చూసి గోపాల్ సంతోషపడిపోయాడు. కొంచెమైనా మారాలి తప్పదు అనుకుంది రాధ. పరి దగ్గర కొత్త కొత్త వంటలు నేర్చుకుంది. వాళ్ళున్న రెండు నెలలు సరదాగా గడిచిపోయాయి. పరీకి పాపాయి పుట్టింది. అంత బుజ్జి పాపను ఉయ్యాల్లో చూస్తుంటే చాలా ముద్దుగా అనిపించింది. ఏమిటి అంతగా చూస్తున్నావు, నీకు ఇంకో మూడు నెలల్లో వస్తుందిగా అంది పరి. తెల్లగా బొద్దుగా ముద్దుగా ఉంది పాపాయి, నాకిచ్చే పరి అని రాధ నోట్లో నుంచి పూర్తి కాకుండానే అమ్మో నేనివ్వను అని గబుక్కున ఎత్తుకున్నాడు ఖన్నా. ఆ జాగ్రత్త అంటూ కొద్దిగా పైకి లేచింది పరి. వాళ్ళను చూసి ముసిముసిగా నవ్వుకున్నారు రాధ, గోపాల్.
మధ్యాహ్నం భోజనం అయ్యాక యూనిఫామ్ని మార్చని గోపిని చూస్తూ బట్టలు మార్చరా అడిగింది. ఏదో ఆలోచనలో ఉన్నట్టుగా ఉండిపోయాడు గోపి. కొద్దిసేపటి తర్వాత, రాధి, కల్నల్ అర్జున్ తమ్ముడు ఆనంద్ నీకు తోడొస్తాడు, ఈరోజు రాత్రి హైదరాబాద్ వెళ్ళు అన్నాడు. ఎందుకని? ఇక్కడ మిలిటరీ ఆసుపత్రిలో వసతులు బాగుంటాయి, ఇక్కడే డెలివరీకి ఉండమన్నారు కదా, వచ్చేవారం అమ్మ బామ్మ వస్తున్నారు కదా. మాట్లాడలేనట్టు రాధ తలను దగ్గరకు తీసుకున్నాడు. గొంతులో ఏదో ఉండ చుట్టుకున్న భావన. రాధి, మేమంతా బార్డర్కి వెడుతున్నాం. దేనికి? పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి. ఎప్పుడొస్తారు? తెలీదు, అందుకే నిన్ను వెళ్ళమంటున్నాను అంటూ రాధ ముఖాన్ని రెండు చేతుల్లోకి తీసుకుని దీర్ఘంగా చూశాడు. రాధి, పాప పుట్టినా బాబు పుట్టినా నీలాగా పిరికి వాళ్ళని చేయకు, ధైర్యవంతులుగా చేయి. నీ ఈ నవ్వుతున్న మొహమే నాకు ఎప్పటికీ గుర్తుండాలి. అయ్యో, అదేమిటండి అలా మాట్లాడుతున్నారు? ఏం లేదులే అని తమాయించుకున్నాడు. ఇంతలో జోంగా వచ్చింది. బయటకు వచ్చారు. అందరూ ఇళ్లలో నుంచి బయటకు వచ్చి ఉన్నారు. క్యాంపు బయట చాలా వెహికల్స్ ఒకదాని వెనుక ఒకటి ఆగి ఉన్నాయి. అందరూ చూస్తుండగానే కాన్వాయ్ వెళ్ళిపోయింది. కాన్వాయ్లోని చివరి వెహికల్ కనుమరుగయ్యే వరకు చూశారు. మిసెస్ నీనా కపూర్ ఇంకొందరు ఏడుస్తున్న జవాన్ల భార్యలను ఓదారుస్తున్నారు. అప్పటి వరకు నిశ్శబ్దంగా ఉన్న కొత్త పెళ్లి కూతురు ఆర్తి చటర్జీ పెద్ద పెట్టున ఏడవసాగింది. రాధకు అర్థం కాలేదు. పక్కనున్న మిసెస్ గుప్తాను అడిగింది ఏమిటని. అయ్యో, బార్డర్కు వెళ్ళటం అంటే నీకు తెలీదా? వీళ్ళంతా యుద్ధానికి వెళ్ళారు. నాకు గోపి చెప్పలేదే. అలా చెప్పరు, మనమే అర్థం చేసుకోవాలి. వీళ్లల్లో ఎంతమంది తిరిగి వస్తారో అంటుండగానే గొంతు పట్టుకుపోయింది మిసెస్ గుప్తాకి. ఇంట్లోకి వచ్చిన రాధకు ఏమీ తోచలేదు. ఓ రోజు మాటల్లో గోపి, ఎప్పుడూ పార్టీలు సరదాలే కాదు, డిఫెన్సులో ఉంటే యుద్ధాలు ఎదుర్కోవాలి అన్నది గుర్తొచ్చింది. అంతకు వారం క్రితమే పరి పాపాయిని తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. క్యాంపులో అందరూ ఆడవాళ్లే మిగిలారు. కాపలాకి కొంతమంది జవాన్లు ఉన్నారు. మధ్యాహ్నం ఎలా గడిపిందో తెలియదు. సాయంకాలం అన్నీ సర్దుకుని ఆనంద్ వెంట హైదరాబాద్ బయలుదేరింది. టీవీలో పేపర్లలో ఎక్కడ చూసినా యుద్ధం వార్తలే. గుండె చిక్కపట్టుకుని వింటోంది రాధ. ఆ రోజు ఒంట్లో కాస్త నలతగా అనిపిస్తోంది రాధకి. ఆసుపత్రికి తీసుకెళ్దామా అనుకుంటున్నారు. బామ్మ రాధ పక్కన కూర్చుని నడుం రాస్తోంది. ఇంతలో టెలిగ్రామ్ అని వినిపించింది. రాధ ఒక్క ఉదుటన లేచి ఆ టెలిగ్రామ్ అందుకుంది.
వణికే చేతులతో మీ భర్తగారు కెప్టెన్ గోపాల్ మరణించారని తెలపడానికి విచారిస్తున్నాం అని చదివి నో అని పడిపోయింది రాధ. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. రాధ చేతిలోని టెలిగ్రామ్ చదివి నిశ్చేష్టులయ్యారు. నో నో, ఇది అబద్ధం అంటూ ఏడుస్తున్న రాధను పట్టుకోలేకపోయారు. ఆ హడావిడిలోనే రాధకు డెలివరీ అయింది. బాబు పుట్టాడు. వాడిని చూసి అందరూ ఏడిపే. కానీ రాధకు మాత్రం ఓ నిర్లిప్తత ఏర్పడింది. ఎలాంటి ఏడుపు లేకుండా ఉంది. కొడుకు పుట్టాడన్న సంతోషం కానీ, భర్త మరణించాడన్న దుఃఖం కానీ ఏమీ కలగనంతగా మనసు మొద్దుబారిపోయింది. బాధ కరగడం లేదు. ఎవరెవరో వస్తున్నారు, సాంత్వన వచనాలు చెబుతున్నారు, ఏవీ తలకెక్కటం లేదు. కొడుకుని ఒడిలో పెట్టుకుని అలా శూన్యంలోకి చూస్తూ ఉంటుంది. ఇలా అయితే ఎలా అమ్మా, బాబును చూసుకోవటానికైనా ధైర్యం తెచ్చుకో తల్లి అంది వైదేహి. అవును, బాబైనా పాపైనా నీలాగా పిరికిగా పెంచొద్దు అన్నాడు కదా గోపి అనుకుని కొడుకును చూసుకుంది. ఇప్పటికే తన మూలంగా పెద్దవాళ్లు బాధపడుతున్నారు, ఇంకా వాళ్ళని బాధపెట్టకూడదు అనుకుంది. ఎంఏ పూర్తి చేసి కాలేజీలో లెక్చరర్గా చేరింది.
चंदा है तू, मेरा सूरज है तू, ओ मेरी आंखों का तारा है तू।
కొడుకు ధీరజ్ని మంచి స్కూల్లో చేర్చింది. వాడికి యూనిఫామ్లో ఉన్న డాడీ ఫోటో చూస్తే గొప్ప ఆరాధన. అది వాడు వాడి ఫ్రెండ్స్కి గొప్పగా చూపించుకుంటూ ఉంటాడు. ఇంటర్ పరీక్షలయ్యాక ఓ రోజు ఒక ఉత్తరం తీసుకుని అమ్మ దగ్గరికి వచ్చాడు. అమ్మా, నీకో సంగతి చెప్తాను, ప్లీజ్ కోపం తెచ్చుకోవద్దు. కోపం ఎందుకన్నా చెప్పు. నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో చేరదామని యూపీఎస్సీ పరీక్షలు రాశాను, పాస్ అయ్యాను. ఇంటర్వ్యూకి రమ్మని లెటర్ వచ్చింది. ఏమనాలో తోచలేదు రాధకి. ప్లీజ్ మామ్, నాకు డాడీలా ఆర్మీ ఆఫీసర్ కావాలని ఉంది. చెముర్చుతున్న కళ్లను తుడుచుకుని నీ ఇష్టం కన్నా అంది. ధీరజ్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యాడు. పూనాలో ఎన్డీఏలో చేరాడు. పూర్తయిన రోజు యూనిఫామ్ వేసుకుని తల్లి ముందు స్టిఫ్గా నిలబడి గుడ్ మార్నింగ్ మామ్ అని సెల్యూట్ చేస్తే, కలకత్తా వెళ్ళిన మొదటి రోజు గోపి యూనిఫామ్ వేసుకుని వచ్చి తన ముందు నిలబడి గుడ్ మార్నింగ్ మేడం అన్నది గుర్తొచ్చి గుండెల్లో బాధ సుళ్ళు తిరిగింది. ధీరు తలని రెండు చేతులతో దగ్గరికి తీసుకుని నుదుటి మీద ఆప్యాయంగా ముద్దు పెట్టుకుంది. రెండేళ్లుగా కాశ్మీర్ దగ్గర టెర్రరిస్ట్ జోన్లో పనిచేస్తున్నాడు. టెన్యూర్ అయిపోయింది. ఇంకా వారంలో మారతాడు.
సికింద్రాబాద్ పని మీద వచ్చినప్పుడు ఖన్నా వచ్చి కలిసిపోతూ ఉంటాడు. పరి పిల్లల చదువు కోసమని ఢిల్లీలో ఉండిపోయింది. కోర్ డే ఫంక్షన్ అయినప్పుడల్లా ఆహ్వానం పంపుతారు. గోపితో సరదాగా పాల్గొనాల్సిన ఫంక్షన్లకి వార్ వీడోగా వెళ్ళటం ఇష్టం లేక వాళ్ళు ఎంత పిలిచినా వెళ్ళదు. ఓసారి ఖన్నా వచ్చినప్పుడే వార్ మెమోరియల్ చూద్దుగాన్రా అని బలవంతాన్ని తీసుకెళ్ళాడు. ఆ వార్ మెమోరియల్ని తడుముతుంటే గోపీని ముట్టుకున్నట్టుగా అనిపించి దుఃఖం ఆపుకోలేక దాని దగ్గర కూలబడిపోయింది. ఆ రోజే అనుకుంది ఇంకా ఎప్పుడూ ఇటువైపు రాకూడదని. తాతయ్య బామ్మ పెద్దవాళ్ళైపోయారు. అమ్మ నాన్న కూడా చేతకాకుండానే ఉన్నారు. అందరికీ తన గురించే దిగులు. సుదీర్ఘమైన ఇరవై మూడు సంవత్సరాల జ్ఞాపకాలతో రాత్రి గడిచిపోయింది. తెల్లవారుతున్నట్టుగా పక్షుల కిలకిలా రావాలు వినిపిస్తున్నాయి. ఇంట్లో అందరూ లేస్తున్న అలకిడి వినిపిస్తోంది. లేచి కాలకృత్యాలు తీర్చుకుని కాఫీ కలపాలని వంటింట్లోకి వెళ్ళింది. అందరికీ దీపు పోస్టింగ్ గురించి చెప్పింది. పోన్లే అమ్మా, ఇప్పటికైనా నీ మనసు కుదుట పడుతుంది అన్నారు. ఈరోజు వెళ్ళి అత్తయ్య గారిని మామయ్య గారిని కూడా చూసిరావాలి. దశరథుడిలాగా నలుగురు కొడుకులు అని ఎవరైనా అంటే పొంగిపోయేవారు మామయ్య గారు. అందులో ఒక కొడుకును పోగొట్టుకున్నారు. వాళ్ళకి ధీరు అంటే ప్రాణం. మనవడు వస్తున్నాడన్న శుభవార్త చెప్పాలి, సంతోషపడతారు అనుకుంది. కాఫీ గ్లాస్ తీసుకుని బయట చెట్లలోకి నడిచింది.
ఇంతవరకు మీరు ధీర కథ విన్నారు. రచన శ్రీమతి మాలా కుమార్ గారు. వినిపించిన వారు శ్రీ వెంపటి కామేశ్వరరావు. శ్రీమతి మాలా కుమార్ గారి పుస్తకాలు ఫిబ్రవరి తొమ్మిది నుంచి హైదరాబాద్ బుక్ ఫెయిర్ రైటర్స్ స్టాల్లో అమ్మకానికి అందుబాటులో ఉన్నాయి.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.